నమస్తే అమ్మా, మీ పేరు?
ఆలూరు రజని, తుళ్ళూరు.
ఓకే అమ్మ, మీది ఏ నియోజకవర్గం, ఏ పార్లమెంటు?
మాది తాటికొండ నియోజకవర్గం అండి, మండలం తుళ్ళూరు మండలమే, గుంటూరు జిల్లా.
అమ్మ, మీది రాజధాని ప్రాంతంలో ఉంది మీ ఏరియా. మరి రాజధాని కట్టాలంటే కేంద్రం సపోర్ట్ కావాలి, కేంద్రం నుంచి నిధులు పట్టుకురావాలి. మరి ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం తరపున pemmasani chandrasekhar గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ తరపున కిలారు రోసయ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎంపీగా గెలిస్తే మీ ప్రాంతానికి నిధులు పట్టుకొచ్చి ఈ రాజధాని నిర్మాణం చేయగలరు అనుకుంటున్నారు, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలరని మీరు అనుకుంటున్నారండి?
జయామరావతి అండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖరరావు గారు ఈ అమెరికాలో ఉండి ఒక తెలుగు ఆయన పెద్ద ఇండస్ట్రీలు అక్కడ ప్రాజెక్టులు పెట్టి పెద్ద చదువు డాక్టర్గా తను చదివి తను ఇవాళ రాష్ట్రం పాడవుతుందని మన గుంటూరు జిల్లాకి ఎంపీగా పోటీ చేయబోతున్నాడండి. పోటీ చేసినందుకు అందరూ అభినందనలు ఇస్తారు, అందరూ సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే తనకి ప్రాజెక్టు గురించి తెలుసు, రాష్ట్రం గురించి తెలుసు, తెలుగు ప్రజలు ఎంత అన్యాయం జరుగుతుంది తెలుసు. రాష్ట్ర బిడ్డల కోసం ఎక్కడెక్కడో ఉండే బదులు మన రాష్ట్ర బిడ్డలను మనం కాపాడాలని ప్రజల్లో మనిషి అండి. ప్రజల్లో మనిషి కాబట్టి ప్రజల్లో తిరుగుతున్నాడు. ఎంతో అఖండ జయంతో మేము గెలిపిస్తాం, ఆయన అందరికీ అండగా ఉంటాం. ఆయన సంకల్పం, ఆయన ఇప్పుడు మేము బాధల్లో ఉన్నామండి, మా సంకల్పం కోల్పోయి ఉన్నాం. ఎవరన్నా వస్తారండి, కష్టాల్లో వస్తారా? కానీ ఆయన ఒక్కడిగా వచ్చాడు, ఒక్కడిగా వచ్చాడు కాబట్టి మాలో కలుపుకున్నాం. అందరి కోసం అన్ని పనిచేసేటట్టు మేము చూడగలుగుతాం, అందరికీ అండగా ఉంటాం మేము. రాజధాని రైతులే కాదు, రాష్ట్రానికే అండగా ఉంటామండి అనే మేము ఒక సంకల్పం తీసుకున్నాం. ఆ సంకల్పం నెరవేరేదాకా మేము మాత్రం ఆపేదే లేదు ఉద్యమం.
అమ్మ, మీరు కాపాడుకుందాం, కదలిరండి, కలిసి రండి, మన అమరావతిని, మన రాజధానిని, మన ఆంధ్రప్రదేశ్ని అని చెప్పేసి మీరు ఊరూరా ప్రచారం చేస్తున్నట్టుగా తెలిసింది. అసలు మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు, ఎందుకని మీరు ఊరూరా తిరుగుతున్నారు?
ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీ సాక్షిగా మీరు రైతులు భూమిని ఇస్తేనే ఇక్కడ 30,000 ఎకరాలు కావాలని అడిగాడండి. కృష్ణానది దగ్గరలో ఉండాలని చెప్పాడు. అన్నీ చెప్పి ఒప్పుకున్నాక మేము భూములు రైతులు ఇచ్చాము. రాష్ట్రానికి, రాష్ట్రం చిన్నదైంది, కోల్పోయింది అని భూములు ఇచ్చామండి. మరి అందరూ ఆ రోజు ఆమోదిస్తేనేగా, అన్ని పార్టీలు ఆమోదిస్తేనేగా మేము ఇచ్చింది భూమిని. మేమేమన్నా తన్నులు తినటానికి పోలీసులతో అరెస్ట్ చేయించుకో కేసులు పెట్టించుకోవడానికి మేము భూములు ఇవ్వలేదు. రాష్ట్రం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి, అధిపతులు అందరూ అడిగితేనే మేము భూములు ఇచ్చాం. ఎకరం ఇస్తే 75% ప్రభుత్వానికి ఇచ్చాం, 25% మాకుంది. ఇప్పటికే ఆ 25%లో కూడా డెవలప్మెంట్ అనేది లేదు. మా ఫ్లాట్ ఎక్కడున్నదో అనేది తెలియదు మాకు. కౌలు కూడా మాకు 2 సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదు. ఎక్కువ చిన్న చిన్న కుటుంబాలు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉంటాయండి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చులు ఉంటాయి. ఇక్కడ పిల్లలు, ముసలాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ బతకాలి. ఒక 2-3 ఎకరాలు ఉండాలి. మేము కోట్ల ఆస్తులు, మిలియన్ల ఆస్తులు ఉండాలి కాదు.
మేము ఎంత తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటే కరోనా టైంలో కూడా మేము ఇంట్లో నుంచి బయటికి పోకుండా అక్కడ పనులేమి లేకుండా పక్క రాష్ట్రాలకు పోయి పిల్లలు పని చేసుకుంటూ ఉంటే ఆ కొంచెం డబ్బులతో ఎలా జరుపుకోవాలి, ఈ రకంగా చేసి మేము అందుకనే ఈ రాష్ట్రానికి నువ్వు చెప్పింది నిజం కావాలని ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి గడప దొక్కి ప్రజల చైతన్యం తీసుకొచ్చి మన రాష్ట్రానికి రాజధాని మా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టే మేము ఇక్కడ నిలబెడతాం. మా సంకల్పం నెరవేరేదాకా మేము పనిచేస్తూనే ఉంటాం. ఆ రోజు మేము నువ్వు అసెంబ్లీలో అన్నావు 3 రాజధానులు, మేము ఆ రోజు నుంచి బయటే కూర్చున్నాం, ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. 1581 రోజు ఈ రోజుకి ఏమన్నా నీకు చీమ గుట్టినట్టుందా? ప్రభుత్వంతో కేసులు పెట్టాల్సిన అవసరం ఏంది? ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా విధ్వంసం చేయాల్సిన ఎవరికి నష్టం జరుగుతుంది? ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇక్కడ నీకేం నష్టం జరగట్లేదు, నీ ఆస్తులు ఏం జరగట్లేదు. ఇక్కడ ప్రజలు నష్టపోతున్నారు, వేల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, 250 మంది చనిపోయారు. నీకేమన్నా చీమ గుట్టినట్టుందా? నువ్వు ప్రజలకి పరిపాలన చేసే ముఖ్యమంత్రివేనా? నీకు ముఖ్యమంత్రి అయితే ఒక్క ప్రాణానికి ఎంత విలువో నువ్వు అంత చూపించగలవు. ఇప్పుడు బట్టి స్పందన అనేదే లేదు. కానీ మేము ప్రతి గ్రామంలో తిరుగుతున్నా కూడా రాష్ట్ర రాజధాని మీకే మీకే అండగా ఉంటుందమ్మా, ప్రజలందరూ అండగా ఉంటారు అని చెబుతున్నారు. మాకు ఎంతో సంఘీభావం. మాతో మా 2 పాదయాత్రలు చేసాం. ఎక్కడైనా ఏ రైతైనా రైతుకు తోడొచ్చాడు, రైతు ఎన్నుముకలు అంటాడు, రైతుకు తాటి రైతులు ఎంతోమంది బయటకు వస్తారు. అంతేగాని కుట్రలు చేయటానికి, విధ్వంసాలు చేయటానికి రారు. అందుకని మీరు రాష్ట్ర ప్రజలు ఆమోదిస్తున్నారు. ఇప్పుడు ఓటు ద్వారా నీకు తొందరలోనే తెలియపరుస్తున్నారు. అఖండ జయంతో మేము గెలవగలుగుతాము. రైతులు మా నమ్మకం ఉంది, మా సంకల్పం ఉంది, మా బిడ్డల భవిష్యత్తు ఉంది, అందరి బిడ్డల భవిష్యత్తు ఉంది, రాష్ట్ర రాజధాని భవిష్యత్తు ఉంది. అందుకని మేము మాత్రం ఇంకా నెల రోజులైనా మేము కష్టపడి చేస్తాం. ఇంత ఇంత కష్టపడ్డాము, ఒక్క నెల రోజులు కష్టపడమా? మాకేమి ఏసీల్లో పడుకునే వాళ్ళమేం కాదు, మాకే హైయెస్ట్ బస్సులు తిరగటానికి ఏం లేదు. మాకు 2 కాళ్ళే మాకు పాదయాత్రలాగా పనిచేస్తున్నాయి, మా స్తంభాలల్లే పనిచేస్తున్నాం రాష్ట్రం కోసం, మా కుటుంబం కోసం కాదు. మేము చిన్న కుటుంబం అయినా సరే రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రం గురించి ఆలోచన పడింది కాబట్టి మేము పనిచేయగలుగుతున్నాం. జై అమరావతి, జై జై అమరావతి.